చైతన్య సాధనతో ఆనందం.
శ్రీరామ్ జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్. ఇవాళ సూర్యాపేటలో ఈ బాలాజీ గార్డెన్లో ఎక్కడెక్కడ సాధులు, పీఠాధిపతులు, మహానుభావులు, మేధావులు, పీఠాధిపతులు, మేధావులు ఎన్ని జన్మల పుణ్యం చేసుకుంటే ఈ దొరకని భాగ్యం కూడా ఇక్కడ ఈరోజు సూర్యాపేటలో జరిగింది.
పీఠాధిపతులు.
కానీ సనాతన ధర్మం కోసమని కేసు నుంచి కూడా చాలామంది రావడం జరిగింది. నాకు ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఇంత ఘనంగా జరగడం అంటే మీటింగు సూర్యాపేటలో ఇదే నేను చాలా గౌరవంగా కోరుకుంటున్నాను.
తప్పేం లేదు, తప్పేం లేదు, అది ఇంకా మంచిదే కదా.
మాది యాచారం మండలం, రంగారెడ్డి జిల్లా, మంతన్ గౌడ్, మిసాల తండ, చిన్న విలేజ్ నుంచి వచ్చిన నేను ఒక ఆంజనేయ స్వామి విగ్రహాన్ని తీసుకొని మా తమ్ముని సహకారంతో ఇవాళ సూర్యాపేట రావడం జరిగింది. ఆ దేవుని ఉత్సాహంలో మొత్తము ఇలా ర్యాలీలో ఆ దేవుణ్ణి నేను కూడా దాదాపున ఒక 15 నుంచి 14 నుంచి 15 సంవత్సరాలు నేను మాలేసినాను ఆంజనేయ స్వామికి. ఆ శ్రీరామ రక్షతో ఇవాళ ఈ కొన్ని చొరవ తీసుకొని ప్రభుత్వాలు కొన్ని చొరవ తీసుకొని వాళ్ళు కొన్ని నియమాలు పాటించి మా గుడిలు ఎలా అయితే ఉన్నాయో మన పెద్దలు ప్రకారము పెద్దలు ఏ రకంగా అయితే భద్రపరుచుకున్నారో చాలా గుడిలు చాలా ఇప్పుడు చాలా ఇంక్రమెంట్ చేస్తూ ఉన్నారు.
మీ డ్రైవర్
అవి అక్రమంగా కాకుండా దాన్ని భద్రపరచాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. జై శ్రీరామ్, జై హనుమాన్.
మిత్రులారా, ఈరోజు మనకు సూర్యాపేటలో వచ్చేసరికి రౌండ్ టేబుల్ సమావేశం అనేది ఇక్కడ జరిగింది. ఇక్కడ మన హిందూ సోదరులు కానీ అలాగే స్వామీజీలు కానీ చాలామంది వచ్చారు. హిందుత్వం మీద జరుగుతున్నటువంటి ఎన్నో దాడుల గురించి ఇక్కడ ప్రస్తావనకు వచ్చింది. కానీ వాటన్నిటిని మనం కనుక సాధించాలి అని అంటే ప్రతి ఒక్క హిందువుల్లో ఐక్యత అనేది రావాలి. అలాగే వాళ్ళల్లో చైతన్యం కూడా రావాలి. చైతన్యం వచ్చేసి మనమందరం హిందువులందరం సంఘటిత పడిన రోజు మాత్రమే ఇది సాధ్యం అవుతుంది. అలా కాకుండా మీరు ఇంకా కనుక నిద్రపోతూ గత 70 ఏళ్ళలో నిద్రపోయినట్టు కనుక నిద్రపోయారంటే నెక్స్ట్ 10 ఏళ్ళలో హిందుత్వం అనేది కనపడదు. ఇప్పటికైనా నిద్రలేయండి హిందువులు. ఎవరైతే నాకెందుకులే అనుకునేటువంటి సమాజంలో నాకెందుకులే అనేటువంటి హిందువులు ఉన్నారో దయచేసి తెలుసుకోండి, ఇప్పటికే చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. ఇంకెంతకాలం నిద్రపోతారు? లేయండి, లేకపోతే మీ ఇంటికి వచ్చి కొడతారు. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, నిద్రలేయండి, సమయం చాలా తక్కువ ఉంది, పరిగెత్తండి. అయితే మనకు విజయవాడలో అమ్మవారి కనకదుర్గమ్మ తల్లికి దసరా నవరాత్రులు అనేటువంటి జరుపుతూ ఉన్నాం. ప్రతి సంవత్సరం పండుగలు అనేవి చాలా ఘనంగా ఘనంగా జరుగుతూ ఉంటాయి. అయితే టీడీపీ గవర్నమెంట్ 2017లో ఒక జీవో తీసుకొచ్చారు. ఆ జీవో ప్రకారం ఏంటంటే కనకదుర్గమ్మ తల్లి పండుగను రాష్ట్ర పండుగగా ప్రకటించేసి ఆ పండుగ అయ్యేటువంటి ఖర్చులు కూడా ప్రభుత్వమే భరిస్తారు.
కానీ అలాగే ఆ పండుగకు కావాల్సినటువంటి నిధులు కూడా ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. అయితే అది జీవో అయితే తీసుకొచ్చారు, కానీ ఇప్పటి వరకు కూడా దాన్ని అమల్లోకి తీసుకురాలేదు. అలా అమల్లోకి తీసుకురాకుండానే ప్రభుత్వాలు మారిపోయాయి. మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. సో మీరు జీవో రిలీజ్ చేస్తున్నారు గతంలో, కాబట్టి దాన్ని ఆచరణలోకి మీరైనా తీసుకొస్తారని చెప్పేసి మేమందరం ఎదురు చూస్తున్నాం. హిందూ భక్తులం అందరము ఖచ్చితంగా మీరు ఆ జీవోని అమల్లోకి తీసుకురావాలి. కనకదుర్గమ్మ తల్లి పండుగను వచ్చేసరికి మీరు రాష్ట్ర పండుగ గుర్తించాలి. ఇదే మా హిందూ బంధువుల తరపు నుంచి మా విన్నపం ఇది.
సనాతన ధర్మం కొరకు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు గురు చంద్రారెడ్డి గారు సూర్యాపేటలో. ఇది ఏం పక్షం
బాలాజీ కన్వెన్షన్.
బాలాజీ గార్డెన్లో. మరి ఈ దేశ రక్షణ కొరకు అంటే ధర్మం కొరకు. ధర్మం ఎటు పోతుంది కాబట్టి ఎటు పోకుండా వేరే మతస్థుల చేరకుండా మన మతస్థుల మన యొక్క హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలని ప్రతి యువకుడు కూడా ప్రతి స్త్రీ కూడా మేలుకోవాలని మా యొక్క ఉద్దేశం. నేను శివగీత పీఠాధిపతిని, హైదరాబాద్ అల్కాపూర్ నాది. అయితే ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో గో గురించి కూడా జాతీయ ప్రకటన చేయాలని అంతే కదా.
హ్మ్.
ఇది చాలా రోజుల నుంచి చాలామంది స్వాములు కూడా ప్రయత్నిస్తున్నారు, కానీ ఒక గడ్డిపోచ కూడా కదలలేదు. మరి గడ్డిపోచ కదలలేదు కాబట్టి కూకుడు వేళ్ళతో దాన్ని
పెన్షన్ కేటాయించాలని
హ్మ్.
గ్రామాల నుంచి
కోరుతున్నాము.
గ్రామాల నుంచి.
హైదరాబాద్ దాకా ఉన్నారు సాధువులు.
సాధు సంతులకు కొందరికి ఆదాయం లేని సాధువులు చాలామంది ఉన్నారు. 100 ఉంటే 90% వాళ్ళే ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా జీవనోపాధి, వాళ్ళు సేవ చేసుకోనికే అవకాశం ఇవ్వాలి. వాళ్ళు కూడా ఆ యొక్క సేవ వల్ల హిందూ భక్తులకు సేవ చేయగలుగుతారని నా భావన.
జై శ్రీరామ్, నమశివాయ. అందరు కూడా హిందూ బంధువులకు మరియు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశాన్ని సూర్యాపేటలో నిర్వహించడం జరిగింది. ఈ సూర్యాపేట రౌండ్ టేబుల్ సమావేశానికి నిర్వికల్పానంద యోగాశ్రమం నుండి, అదేవిధంగా మహాయోగిని మాణికేశ్వరి మాత ఆశ్రమం నుండి మరి విచ్చేయడం జరిగినది సద్భక్తులందరూ కూడా. మరియు ఈ నిర్వికల్పానంద యోగాశ్రమం నారాయణపేట జిల్లా మక్తల్ మండలం చందాపూర్ గ్రామంలో నివాసంగా ఉన్నాం. మరి అదేవిధంగా మన గుడి కార్యక్రమం అంటే గుడికి వచ్చేటటువంటి సద్భక్తులందరూ కూడా గుడిని మరి సుసంపన్నంగా అంటే నిర్మానుష్యంని అక్కడ ఏది కూడా మనం కొబ్బరికాయ కొట్టడం అక్కడనే పగలగొట్టి అక్కడనే ఆ ఒప్పులుని అక్కడనే చీపిని కానీ ఎక్కడెక్కడనో పాడేసి రావడం, ఆ విధంగా కాకుండా నూనె వేసడం, అక్కడ దీపానికి వెలిగించిన నూనె ఇంకా ఎక్కువైందంటే ఎక్కడెక్కడనో చల్లి రావడం, ఆ విధంగా నిర్మానుష్యాన్ని అన్నింటినీ కూడా పరిశుభ్రంగా చేయడమే మనని మనం కాపాడుకోవడం ముఖ్యంగా ఫస్ట్.
మరి అదేవిధంగా మన చిన్న పిల్లలు ఉంటారు మన ఇంట్లో, మన హిందూ బంధువులందరూ కూడా పెద్దలం మనం స్నానం చేసి సంధ్యావందనం కావించుకొని ఆ పిల్లల్ని అందరినీ కూడా మన గుడికి తీసుకురావాలి. మన సనాతన ధర్మం గురించి వివరణ చేయాలి. Bagavadgita గురించి, మహాభారతం గురించి, అదేవిధంగా ఉపనిషత్తుల గురించి, మరి వేదాల గురించి వివరణ చేస్తారు. అక్కడ గుడి దగ్గర ఉన్నటువంటి ఆర్యులు కానీ, సాధువులు కానీ, సత్పురుషులు కానీ. అదేవిధంగా ఈ చిన్ని ఉపన్యాసాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై గురుదేవ్, జై గురుదేవ్. సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఈరోజు సూర్యాపేటలో జరిగినటువంటి ఈ బృహత్తర కార్యక్రమానికి బాధ్యత వహించి సక్సెస్ చేసినటువంటి వీరెల్లి చంద్రారెడ్డి గురూజీకి మా ఆర్ట్ ఆఫ్ లివింగ్ సంస్థ తరపున మనపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సనాతన ధర్మ పరిరక్షణ అనేది అది ఎవరో చెప్తే ఏదో చేస్తే మనం చేసుకోవాల్సిన కర్మ పట్టింది. సుమారు 5000 సంవత్సరాల క్రితము ఈ క్రిస్టియానిటీ, ముస్లింలు వీళ్ళు ఎవరు లేరు. హిందువులు కేవలం మార్కెటింగ్ చేసుకోలేకపోతున్నాం. వాళ్ళు పొద్దున్న లేస్తే ఏ ప్యాకేజీ ఆ ప్యాకేజీ, గుడికి వస్తే ఏమి ఇస్తారు అని అంటుంది, చర్చి ఇస్తుంది అని ఏ రోజు శ్రీమాన్ రామానుజ జీయర్ స్వామి గారు వెళ్ళొచ్చారు. దేవాలయం కూడా మరీ వ్యాపార కేంద్రాలు అయిపోయినాయి. వాటి నుంచి బయటపడితే అందరికీ సమానమైనటువంటి ఆశీర్వాదం కనుక కలిగితే హిందూ పరిరక్షణ అనేది పెద్ద ఇది కాదు. దయచేసి రాజకీయ నాయకులు కూడా ఈ ప్యాకేజీల మానేసి అందరికీ సమానం, ప్రతి భారతీయుడికి సమాన న్యాయం కనుక జరిగితే ఈ కుల వ్యవస్థ అనేది, ఈ మత వ్యవస్థ అనేది ఇప్పుడు ఇదవుతుంది. ఈరోజు రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కొరకు రకరకాలటువంటి ప్యాకేజీలు పెట్టి హిందూ సమాజాన్ని భ్రష్టు పరిపించి ఈ క్రిస్టియానిటీ ముస్లింలను మధ్యలో మనుషుల మధ్య వైరాలు లేపించి అనవసరమైనటువంటి పంచాయతీ పెట్టి చేపిస్తున్నారు. దీన్ని అందరూ హిందూ సమాజం ఆలోచించి మున్ముందు ఎటువంటి ఈ గొడవలు లేకుండా అందరూ ఐక్యమై ఒకే దేశం ఒకే సమానత్వంతో బతకాలని చెప్పేసి నేను ఆశిస్తున్నా. జై గురుదేవ్, జై హింద్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హిందూ ధర్మ పరిరక్షణ అటువంటి ఈ సమావేశానికి హాజరైన నేను, నా పేరు ఇందుర్తి సత్యనారాయణ రెడ్డి, తిమ్మాపురం గ్రామము, సూర్యాపేట జిల్లా. హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఇటువంటి సమావేశాలు అవసరము. ఎందుకనగా ధర్మమే మనం రక్షిస్తుంది. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. అందుకోసం ధర్మ జాగరణ సమితి అనేది ఒక అవసరం ఉన్నది. ఈ అవసరానికి మనం అందరము కూడా సహకరించి వారి సాధు సంతతులు చెప్పేటటువంటి సూచనలు, మార్గాలు మనం ఆచరించి ధర్మాన్ని కాపాడాలి.
మన ధర్మము మనకు మనమే రక్షించుకోవాలి, ఇంకెవరో రక్షించరు. మనం మన ఒంటి నుండి మన ఇంటి నుండి వెళ్ళాలి. ఇది ఎవరో చెప్తే వచ్చేది కాదు. అలాగూ గురువులు చెప్తున్నారు, కానీ దాన్ని ఆచరించాలి. ఆచరించి మన ధర్మాన్ని మనం రక్షించుకోవడానికి అవసరం ఉన్నదని చెప్పి పదే పదే గమనించి మనం ధర్మరక్షణకు హిందూ దేశంగా మన దేశంలో బతకాలంటే కాషాయం జెండా కట్టాలి, లేకుంటే కాషాయం వస్త్రమన్నా కట్టాలి. అది మన యొక్క ధర్మ విధానం. మన ధర్మాన్ని మనం రక్షించుకోవటానికి. జై గురుదేవ్.
రైట్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ ఆదిశంకర గురు పరబ్రహ్మణే నమః. ఈరోజు సనాతన ధర్మం కోసము ఈరోజు జరిగినటువంటి సమావేశంలో ఎక్కడెక్కడి నుంచి అంటే దేశం నలుమూల నుంచి స్వామీజీలు, గురువులు, అలాగే సాధు పొంగవులు, మహామునులు, మహర్షులు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసి మరి ఈ ప్రపంచంలో హిందూ ధర్మం ఉన్నదంటే ఇది ఒక మన యొక్క భారతదేశంలోనే. ఇది సనాతన ధర్మమైనటువంటిది. హిందూ ధర్మం అనేది ఒక పుట్టింది కాదు, అది ఎప్పటి నుంచో ఉన్నది అది. కానీ ఈ యొక్క హిందూ ధర్మము, సనాతన ధర్మం ఒక భారతదేశానికే అంకితమైనది. ప్రపంచ దేశాలలో క్రిస్టియను, ముస్లిం దేశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఈ సనాతన ధర్మము అంటే సనాతన ధర్మాన్ని కాపాడుకుంటేనే ఈ యొక్క భారతదేశము నిలబడుతుంది. భారతదేశం అంటే ఎంతో ఔన్నత్యము, మరి సకల మతాలకు నిలయమైనటువంటి. మన దగ్గరికి ఎవరు వచ్చినా సరే దగ్గరికి తీర్చి వారికి అన్నం పెట్టేటువంటి దేశం భారతదేశం. కానీ మిగతా దేశాలు అటువంటిది లేదు. ఎందుకు లేదంటే మన భారతదేశంలో ఉన్నటువంటి సాధు పుంగవులు అంటే మన దేశ సంప్రదాయాన్ని బట్టి 4 వేదాలు ఉన్నాయి. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, ప్రణవేదం. ఈ వేదాలను అనుసరించి సాధు పొంగవులు కానీ, మహామునులు కానీ, మహర్షులు కానీ, పీఠాధిపతులు కానీ, గురువులు కానీ ఈ వేదాలను అనుసరించి, వేద ధర్మాన్ని ఆచరించి మరి ప్రతి ఒక్క జీవిని, సాటి జీవిని గౌరవించే స్థితిలో ఉన్నాం మనం. కానీ ఇతర దేశాలలో అది లేదు. ఈ ధర్మరక్షణకయ్యి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో శ్రీ చంద్రారెడ్డి గురువు గారి ఆధ్వర్యంలో ఎంతోమంది పాల్గొనడం జరిగింది. ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశానికి మేము కూడా రావడము చాలా సంతోషకరము. మరి హిందూ ధర్మానికి కట్టుబడి మరి హిందూ ధర్మ పరిరక్షణకే మేము కృషి చేస్తామని మనవి చేసుకుంటూ జై జగన్మాత, జై శ్రీరామ్.
స్వామి చెప్పండి.
జై శ్రీరామ్, జై భారత మాత. సూర్యాపేట ఈరోజు రౌండ్ టేబుల్ మీటింగ్కి మాకు నెల 15 రోజులైంది, ముందే కల తెలిపారు. అయితే ఈ రౌండ్ టేబుల్ అది ఏ రకంగా ఉంటుందో ఎట్లా ఉంటుందో వచ్చినాం. ఈరోజు ప్రతి ఒక్క సాధుకి గౌరవించే విధంగా, గౌరవం పడే విధంగా, ఒక సాధు కాషాయ గుడ్డకి గౌరవించే విధానంగా మనం ముందుకు పోయేది ఎలా, ఎట్లా ముందుకు పోవాలి, ఏ రకంగా ముందుకు పోవాలి అనే ఒక విధానానికి ఇక్కడ మనకి ఒక సొల్యూషన్ చిక్కింది. మంచి మంచి ఒక పెద్ద పెద్ద పురోహితులు, పెద్ద పెద్ద సాధులు, ఉపాధ్యాయులు వచ్చి దీంట్లో పాల్గొనడం జరిగింది. ఈ విషయాలను చూస్తే ఇప్పటి నుంచి ఎవరైతే మనకి ముందుకు పోతున్నారో వాళ్ళలో పాల్గొండి ఇంకొక అడుగు ముందుకేపియాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
డాడీ, డాడీ.
ఇదైతే మేమైతే భేదతిథి నుంచి వచ్చి ఒక సాధుకు అన్నం పెట్టాలని మరి ఒక అన్నదానం టెంపుల్ మొదలుపెట్టాను. ఆ అన్నదానం టెంపుల్కి ఒక 60 లక్షలుగా మనకి ఎట్నుంచో ఒకటి నుంచి మనకి ఏంటంటే కొన్ని విధానాలుగా కట్టబడి చేస్తున్నాము. ఆ అన్నదానానికి ప్రతి ఒక్కడు ఊరకు తిరిగిపోకుండా మనకు సహకరించారు. అదే చేసుకుంటా మరి అమ్మా నాన్న ఇచ్చిన ఒక ఊరు వినుకొండ పల్నాడు జిల్లా, అక్కడ కూడా ఆశ్రమం పెట్టాను. అట్లా ఒంగోలు ఆశ్రమం, ఒంగోలు ఆశ్రమం నుంచి మళ్ళీ కూడా ఆడ కూడా అట్నే ఆశ్రమం మొదలుపెట్టాను. అక్కడ కూడా 25 లక్షలు దాకా పెట్టాను. ఈరోజు పేదవాడికి మనం అన్నం పెడుతున్నాం, బుక్కడన్నం. అదే తిథిగా ప్రతి ఒక్కరు కూడా ఎవరికైనా కానీ బుక్కడు అన్నం పెట్టే విధంగా, ఒకరిని ఆదరించే విధంగా చూడాలని కోరుకుంటున్నాను. కాషాయ వస్త్రాలకు కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గుర్తింపు కార్డు, సాధు సంతు పరివారులో మనం గుర్తింపు కార్డు కూడా తొందరలో అందరికి ఇస్తున్నాడు. దాదాపు 360 ఈ కార్డులు కూడా తయారైనవి. జై శ్రీరామ్, జై భారతమాత.